కుబేరుడు అంత ధనం ఎలా సంపాదించాడు, ఎవరి వల్ల పొందాడు అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కుబేరుడు తన గత జన్మలో గుణనిధి అనే బ్రాహ్మణుడిగా ఉండేవాడు. అతనికి చెడు అలవాట్లు పెరిగిపోవడంతో అతని తండ్రి అతన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. 2 రోజులుగా ఆహారం తినక ఆకలితో అలమటిస్తూ గుణనిధి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అక్కడి సమీపంలోని శివాలయంలో పూజారులు శివుడికి ప్రసాదం సమర్పిస్తున్నారు. అదే సమయంలో ఆహారానికి ఆకలితో తాళలేక గుణనిధి ఆ ప్రసాదాన్ని దొంగలించి తినాలని నిర్ణయించుకుంటాడు. దొంగలించడానికి లోపలికి వెళ్ళగానే అక్కడి దీపం ఆరిపోతుంది. అప్పుడు గుణనిధి తన వస్త్రం నుంచి ఒక ముక్కను చించి ఆ దీపాన్ని మళ్లీ వెలిగిస్తాడు. అయితే అక్కడి ప్రజలు అతను దొంగగా భావించి కొడతారు. ఆకలితో బాధపడుతూ గుణనిధి అక్కడే ప్రాణాలు విడిచేస్తాడు. అతని పాపాల వల్ల యమదూతలు వచ్చి అతని ఆత్మను తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. అయితే మహాశివుడు కరుణించి గుణనిధిని రక్షిస్తాడు. తర్వాత అతడిని దమనుడు అనే రాజకుమారుడిగా పునర్జన్మ ఇచ్చాడు. దమనుడు దీర్ఘకాలం పాటు మహాశివుడిని ఆరాధిస్తూ ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుతో ప్రసన్నుడై మహాశివుడు అతనికి కుబేరుడు అనే కొత్త పేరు ఇచ్చాడు. అతనికి ప్రపంచంలోని సమస్త ధన సంపదలను వరముగా అనుగ్రహించాడు. ఒక శివరాత్రి రోజున ఆకలితో ఉన్నప్పటికీ దీపం వెలిగించిన గుణనిధి తరువాత జన్మలో ధనాధ్యక్షుడై కుబేరుడయ్యాడు. ఓం హర హర మహాదేవ శంభో శంకర.